ఆత్మ విషయంలో దీనులు అనగానే మనం ఏం కలిగి ఉంటాం తెలుసా? విధేయతను కలిగి ఉంటాం. ఆత్మ విషయంలో దీనులు అనగానే మనం ఏం కలిగి ఉంటాం తెలుసా? యథార్థత కలిగి ఉంటాం, నీతి కలిగి ఉంటాం, దేవుని ఎదుట సాత్వికం కలిగి ఉంటాం. అంతేగాని కలహాలు కలిగి ఉంటాం, మచ్చరం కలిగి ఉంటాం, క్రోధం కలిగి ఉంటాం, కక్షలు, అసూయలు ఇలాంటి దేవునికి విరుద్ధమైన స్వరూపాన్ని కలిగి మనం ఉండం. దేవునికి అనుకూలమైన స్వభావాన్ని కలిగి ఉంటాం, స్వరూపాన్ని కలిగి ఉంటాం మనం. ఆ విధంగా ఉండాలి. ఈ రోజుకి ఈ గతించిన ఈ ఏడాదిలో ఒకవేళ పాపపు సాతానుగాడి స్వభావం కలిగి నువ్వు నేను ఉన్నామేమో, అలాంటి స్వరూపాన్ని కలిగి అంటే కక్షలతోనూ, మచ్చరముతోనూ, క్రోధముతోనూ, కక్షలతోనూ, అసూయతోనూ, ఎదుటోని చూడగానే ద్వేషించే స్వభావంతోనూ, కామెంట్ చేసే స్వభావంతోనూ, ఇలాంటి పాత పాపపు స్వభావ గుణగణాలు మనకు కలిగి ఉన్నామేమో, వాటిని విడిచిపెడదాం. ఈ నూతన సంవత్సరం నుంచి నువ్వైనా నేనైనా ఏం కలిగి ఉండాలంటే ఆత్మ విషయంలో దీనిలో మనము ఏం కలిగి ఉండాలని అంటే ప్రేమ కలిగి ఉండాలి, సంతోషం.